నమస్కారం, నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం మహిళలకు 1500 ఎప్పటి నుంచి ఇస్తారో, దీని గురించి అసలు ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా అనే వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి. దయచేసి లైక్ చేయకపోతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, మన యొక్క ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాం కనుక నోటిఫికేషన్ రాకపోయినా ఒక్కోసారి ఛానల్కి అయితే చెక్ చేయండి. ఓకే, చూడండి, ఈరోజు మనకి అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. సో ముందు రోజు గవర్నర్ గారి ప్రసంగం అయితే ఉంటుంది. పూర్వం ఏదైతే ప్రభుత్వం ఉందో వారు చేసినటువంటి లోటుపాట్లు అన్నీ చెప్తారు. దానికి ప్రభుత్వం కూడా కౌంటర్ అవ్వడం జరిగింది. సో ఈరోజు జగన్ గారు అయితే బయటకు వచ్చేసారు. లోపల నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారో వారైతే మాట్లాడడం జరిగింది. అయితే రేపు నుంచి జరిగే ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఒకటి బడ్జెట్ ప్రవేశపెట్టడం, అలాగే ఏవైతే హామీలు ఇచ్చారో 6 గ్యారంటీస్ వాటికి అయితే ఆమోదం అయితే తెలపడం అయితే జరుగుతుంది అనమాట. ప్రస్తుతానికి మాత్రం ఈ యొక్క ఉచిత ఇసుక, అన్నా క్యాంటీన్లు, మహిళలకు ఉచిత బస్సు, అలాగే ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన ఎవరైతే మహిళలు ఉంటారో వారికి 1500 రూపాయలు ప్రతి నెల ఇవ్వడం అయితే జరిగిద్ది అన్నారు. సో చాలామంది ఏమనుకున్నారంటే పెన్షన్ వచ్చే మాకు పెన్షన్ ప్లస్ 15,000, అలాగే చాలామంది ఏవైతే ప్రభుత్వ పెన్షన్లు ఏవైతే ఉంటాయో, అంటే ప్రభుత్వం ఇచ్చే సాధారణమైన పెన్షన్లు కాకుండా వారు ఉద్యోగం చేసి రిటైర్డ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో రిటైర్డ్ అయిన వాళ్ళు వారికి రిటైర్డ్ పెన్షన్ ప్రభుత్వం ఇచ్చే 1500 వస్తాయనుకున్నారు. అలాగే ఏం కాదండి, మీకు ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ వచ్చినా లేదా మీకు గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగి అయినా మీకు పెన్షన్ అయితే ఇవ్వరు. మీకు ఆల్రెడీ గవర్నమెంట్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ ఉందో ఆ పెన్షన్ వస్తుంది. ప్రభుత్వం అయితే ఎలాంటి 1500 ఎవరైతే మహిళలు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాల మధ్యకి ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క 1500 రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. ఇంట్లో మరి ఆల్రెడీ పిల్లలకి ఈ యొక్క ఏదైతే తల్లికి వందనం పథకం ఉందో ఆ పథకానికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఇంటర్మీడియట్ చదువుతూ కూడా వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చి మళ్ళీ 1500 ఇస్తారంటే ఇవ్వరు. ఓన్లీ తల్లికి వందనం ఇస్తారు, లేదా నెల నెల 1500 ఇమ్మంటే అది ఇస్తారు. చదువుకునే పిల్లలకి ఒక రకమైన పథకం ఉంది, ఇంట్లో ఉండే మహిళలకి ఒక రకమైన పథకం ఉంది. వైఎస్ఆర్ చేతి ఎలాగైతే ఒకేసారి 18,750 రూపాయలు ఇచ్చేవారో, సో ఇదే సేమ్ ఇప్పుడు మనకి దాన్ని ఎలా చేశారంటే నెల నెలకి 1500 కింద విడగొట్టడం జరిగింది. లెక్కేసుకుంటే మనకి అదే డబ్బులు రావడం అయితే జరిగింది. సో దీనికి మనకు కావాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డులో వయసు నిర్ధారణ నిమిత్తము రేషన్ కార్డులో కూడా ఒకే వయసు కలిగి అయితే ఉండాలి రెండింటిలో. ఇందులో వేరుగా అందులో వేరుగా ఉండకూడదు. అక్కడ మీరు దొరికేస్తారు. కంపల్సరీగా ఇవి కరెక్ట్గా ఉన్నా లేదో చెక్ చేసుకోండి. ఇది మనకి రేపు నుంచి ఇస్తాం అని టక్మని అనౌన్స్మెంట్ చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వ పథకాలకి ఒక డేటు నిర్దేశం లేదు. ఇప్పుడు జగన్ గారు ఉన్నప్పుడు క్యాలెండర్ విడుదల చేసేవారు, పలానా నెలలో పలానా పథకాలు వస్తాయని. తెలుగుదేశం ప్రభుత్వం ఎలాగంటే ఇప్పటికిప్పుడు మూడు వచ్చిందంటే పలానా పథకం విడుదల చేసేస్తాం అంటారు. ప్రతిపక్షం కానీ దేని మీద పట్టు పట్టిందంటే రేపు ఉదయాన్నే లేచి పలానా పథకం ఇస్తున్నాం అప్లై చేసుకోండి అంటారు. అలా ఉంటుంది అనమాట. సో అందుకని మీరు ఎవరైనా పథకాలకు అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర ఉండవలసిన Aadhaar card, ration card, bank account, మీ కులం ఏంటో ఆ సర్టిఫికేట్ మాత్రం మీరు దగ్గర పెట్టుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు మీకు ఏ పథకానికి అప్లై చేసుకున్నా ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా డబ్బులు రావడం అయితే జరిగింది. సో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఇది కానీ ప్రవేశపెడితే మనకి ఈ పథకం వచ్చే నెల కానీ పై వచ్చే నెల కానీ అయితే అవుతుంది. ప్రస్తుతానికి అన్న క్యాంటీన్లు ఉచిత బస్సు మీద అయితే చర్చ అయితే నడుస్తుంది రేపు ఎల్లుండి. తర్వాత వచ్చే పథకాల గురించి అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. Thank you.